Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఆఫీస్లో ఉన్న నేత్ర తన వర్క్ స్పీడ్ స్పీడ్గా కంప్లీట్ చేసుకుంటూ అలానే తన మేనేజర్కి కూడా వర్క్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. అలా మేనేజర్కి వర్క్ మొత్తం పురమాయించిన తరువాత సాత్వికకు ఫోన్ చేసి మరో గంటలో నేను ఇంటికి వస్తున్నాను, మన ఇద్దరి లగేజ్ ప్యాక్ చేయి అని చెప్పి సాత్విక అటువైపు నుండి మాట్లాడుతున్న మాటలను వినకుండా ఫోన్ కట్ చేసి వర్క్లో బిజీ అయ్యాడు నేత్ర. ఏంటబ్బా ఈ నేత్ర లగేజ్ ప్యాక్ చేయమన్నాడు దేనికి అని ఆలోచించుకుంటూ, సర్లే వస్తాడు కదా అప్పుడు చూడొచ్చు, ఇప్పుడు ఏముంది తొందర అని అనుకుంటూ నేత్రకు ఇష్టమైన పకోడీలు చేయటానికి వంటగదిలోనికి వెళ్ళింది. కరెక్ట్గా గడియారం మరో గంట కొట్టినట్లుగా ఒక గంట సమయానికి నేత్ర ఇంటి లోపల అడుగు పెడుతూ, సాత్విక లగేజ్ ప్యాక్ చేసావా, అయిపోయిందా అంటూ వచ్చాడు. అప్పుడే పకోడీల ప్లేటుతో వంటగదిలో నుంచి బయటకు వచ్చిన సాత్విక, ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు, అసలు ఎందుకు నువ్వు లగేజ్ ప్యాక్ చేయమన్నావు అంటూ అక్కడ ఉన్న మహేంద్రకు ఒక ప్లేట్ ఇచ్చి తను తన మామయ్య పక్కన కూర్చుంటూ అడిగింది చాలా నిదానంగా సాత్విక. నీ అంటూ సాత్విక తల మీద గట్టిగా కొట్టి, నేను చెప్పిందేంటే నువ్వు చేస్తున్నదేంటి అంటూ ఆమె చేతిలో ఉన్న ప్లేటు తీసుకుని పకోడీ తింటూ తన తండ్రికి మరోవైపు కూర్చుంటూ అన్నాడు నేత్ర. లగేజ్ ప్యాక్ చేయమన్నావు, ఎందుకు ఏమిటి అనేది వివరంగా చెప్పలేదు. ఇంతకీ ఎన్ని రోజులకు లగేజ్ ప్యాక్ చేయాలో కూడా క్లియర్గా నువ్వు చెప్పలేదు. అందుకే నువ్వు వచ్చే వరకు నీకు ఇష్టమైన పకోడీ చేయాలి అని ఇదిగో ఇలా పకోడీ ప్లేట్తో నీ ముందు ఉన్నాను బావా అని రాని నవ్వుని కష్టంగా నవ్వుతూ చెప్పింది సాత్విక. నన్ను ఐస్ చేయటానికి బాగానే పకోడీ చేశావు అంటూ తిరిగి మరలా పకోడీ ప్లేట్ ఆమె చేతిలో పెట్టి, సరే త్వరగా రా, నీతో నాకు చాలా పని ఉందంటూ రూమ్లోనికి వెళ్ళిపోయాడు నేత్ర. ఏంటి మామయ్య బావ ఎప్పుడూ లేనిది ఇలా మాట్లాడుతున్నాడు, నీకేమైనా తెలుసా, ఎక్కడికైనా వెళ్తున్నాడా బావ అని అడిగింది. లగేజ్ కూడా నేత్ర సాత్విక ఇద్దరిది ప్యాక్ చేయమని చెప్పింది తనకు అర్థం కాకపోవటంతో నేత్ర ఒక్కడే వెళ్తున్నాడు అని అనుకుంటుంది ఆమె. నాకు తెలియదురా, ఆఫీస్కి సంబంధించిన మీటింగ్స్ కూడా బయట ఎక్కడా కూడా పెద్దగా లేవే, మరి వీడు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాడు అని ఆలోచిస్తూనే అన్నారు మహేంద్ర. సర్లే మామయ్య, నేనే బావ దగ్గరకు వెళ్తున్నాను అంటూ పకోడీ తినటం అయిపోవటంతో ప్లేట్ తీసుకొని వెళ్ళి షింక్లో పెట్టి తన రూమ్లోనికి వెళ్ళిపోయింది.
అప్పటికే నేత్ర రెడీ అయ్యి లగేజ్ ప్యాక్ చేస్తున్నాడు. అది చూసిన సాత్విక, నా లగేజ్ ఎందుకు బావా, నా బట్టలు కూడా నువ్వు బ్యాగ్లో ఎందుకు సర్దుతున్నావు? నువ్వు ఎక్కడికో వెళ్తుంటే నా బట్టలు ఎందుకు తీసి సర్దుతున్నావు? కొంప తీసి అక్కడికి వెళ్ళిన తర్వాత నా డ్రెస్సెస్ వేసుకోవాలని నువ్వు ఫిక్స్ అయ్యావా అని నవ్వుతూ అడుగుతుంది సాత్విక. కొట్టనంటే ముఖం పగిలిపోద్ది, చెప్పిన పని చేయకుండా ఇంకా వేషాలు వేస్తున్నావా అంటూ స్పీడ్గా ఆమె దగ్గరకు వచ్చి చేతిని పట్టుకొని దగ్గరగా లాక్కొని నడుం మీద చేతిని వేసి తన వేలితో ముందుకు పడుతూ ఉన్న ఆమె ముంగురులను చెవి వెనుకకు పెడుతూ సర్ప్రైజ్ అని చెప్పాను కదా అని లో వాయిస్లో అంటూ చిన్నగా ఆమె ఫేస్ మీదకు ఎయిర్ బ్లో చేశాడు నేత్ర.
అతని ఊపిరి తన కళ్ళ మీద తగలటంతో తన్మయత్వానికి లోనై ఒక్క క్షణం అలా కళ్ళు మూసి తెరిచి అతని వైపు సూటిగా చూసింది సాత్విక. నవ్వుతున్న అతని ఫేస్ చూస్తుంటే అలా చూస్తూ ఉండిపోయింది. తనకే తెలియకుండా తన కళ్ళు అతని కళ్ళతో ఎప్పుడు లాక్ అయిపోయాయో కూడా తెలియలేదు. చిన్నప్పటి నుంచి అతనిని చూస్తూనే ఉంది. కానీ ప్రతిరోజు ఏ రోజుకు ఆ రోజు తన మనసులో ఓ కొత్త భావన. రోజు రోజుకి అతని ప్రవర్తనతో అతని మీద తనకు ఉన్న ప్రేమను రెట్టింపు అయ్యే విధంగా చేస్తున్నాడు అనుకుంటూ తనకే తెలియకుండా తన పెదవులు అందంగా విచ్చుకున్నాయి. ఆమె పెదవుల మధ్యలో దాగిన చిరునవ్వుని చూసిన అతని పెదవులు ఆమె పెదవుల్లో దాగిన మధువుని రుచి చూడాలి అని ఆశపడటంతో ఒక్క సెకండ్ కూడా ఆలస్యం చెయ్యకుండా తన పెదవులతో ఆమె పెదవులను ముడివేసేశాడు. ముందు నుంచి అతడి వైపు అలా ప్రేమగా చూస్తూ ఉన్న సాత్వికకి నేత్ర అలా చేస్తాడు అని అనుకోక షాక్ అయినా ఆ తర్వాత వెంటనే తేరుకొని అతనికి సహకరించి అతని చుట్టూ రెండు చేతులు వేసింది. స్మూత్గా సాగుతున్న ముద్దు 5 నిమిషాల తర్వాత ఆగి నేత్ర తన తలతో ఆమె తలను ఢీకొట్టి, త్వరగా ఫ్రెష్ అయ్యి రెడీ అవ్వు, మరో 2 గంటల్లో మనకి ఫ్లైట్ ఉంది, త్వరగా వెళ్ళాలి, లేదంటే లేట్ అయిపోతుంది అంటూ ఆమెను గట్టిగా హత్తుకొని వదిలి ప్రేమగా నుదుటి మీద ముద్దు పెట్టి చెప్పాడు నేత్ర. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం బావా అని అడిగింది సాత్విక. చెప్పాను కదా సర్ప్రైజ్ అని, మరి నువ్వు అడిగితే నేను ఎలా చెప్తాను, సర్ప్రైజ్ చెప్పరు బంగారం అంటూ ఆమె నడుం మీద చేతులు వేసి దగ్గరకు లాక్కొని కళ్ళల్లోనికి చిలిపిగా చూస్తూ అన్నాడు. అబ్బో సర్ప్రైజ్ అంటూ అతని రెండు బుగ్గలు గట్టిగా లాగి, సరే ఇక తమరు వదిలితే నేను రెడీ అవుతాను అని ఆమె సాగదీస్తూ అనటంతో అతను నవ్వుతూ సరే సరే అంటూ వదిలిపెడతాడు. అలా ఇద్దరూ రెడీ అయ్యి మహేంద్ర గారికి చెప్పి బయలుదేరి వెళ్ళిపోతారు.
వాళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళిపోయారో మీరేమైనా గెస్ చేయగలరా? కామెంట్ రూపంలో పెట్టండి. కరెక్ట్గా వాళ్ళు వెళ్ళిపోయిన 5 నిమిషాల తర్వాత ఆ ఇంటిలోనికి అడుగు పెట్టాడు రాహుల్. బావా అంటూ మహేంద్రను పిలుస్తూ రాహుల్ అప్పుడే రావటం చూసిన మహేంద్ర గారికి కాఫీ ఇస్తున్న వనజ చేతులు వనకటం మొదలయ్యాయి. రా బావా వచ్చి కూర్చో అని అంటూనే కాఫీ తీసుకుని ఇంకొక కాఫీ తీసుకొనిరా అంటూ వనజకు చెప్పాడు మహేంద్ర చాలా నార్మల్గా. అప్పటికి రాహుల్ని చూసిన వనజ గజగజ వణికిపోవటం, తన శరీరం అంతా కూడా చెమటతో తడిచిపోవటం, లేకపోతే నీళ్లు తన మీద గుమ్మరించుకుందో తెలియనంత విధంగా మారిపోయింది. అడుగు తీసి అడుగు పక్కకు పెట్టాలి అన్న ఆలోచన కూడా ఆమెకు రాలేదు రాహుల్ని చూసిన భయంలో ఉండటంతో. ఏంటి వనజ ఆలోచిస్తున్నా, వెళ్ళు వెళ్ళి త్వరగా కాఫీ తీసుకొనిరా అని మహేంద్ర అంటుంటే, అలాగే అయ్యగారు అంటూ భయంగానే రాహుల్ని చూస్తూ అడుగులో అడుగు వేస్తూ పక్కనే ఉన్న టీపాయ్ తగిలి కింద పడపోయి మరీ తమాయించుకుని కష్టం మీద నిలబడింది. ఎప్పుడు వచ్చినా వనజని గమనించని రాహుల్ ఈసారి ఆమె తనని చూసి అలా భయపడటం గమనించి, ఈ అమ్మాయి ఎందుకు నన్ను చూసి ఇలా భయపడుతుంది అని ఆలోచించటం మొదలుపెట్టాడు. వనజ స్పీడ్గా పరిగెత్తినట్లుగానే వంటగదిలోనికి వెళ్ళి అక్కడ నుండి చాటుగా రాహుల్ని గమనించింది. రాహుల్ ఇక వనజని పట్టించుకోకుండా, ఏంటి బావా ఒక్కడవే ఉన్నావు, ఇంటిలో ఎవరో కనిపించటం లేదు, ఇంతకీ ఉన్నారా లేరా అని ఇంటిలో చుట్టూ చూస్తూ అడిగాడు. సాత్విక ఏమైనా కనిపిస్తుందేమో తన కూతురుని ఒక్కసారి అయినా చూడాలి అని ఆశగా. లేదు బావా, నేత్ర సాత్విక ఇద్దరు బయటకు వెళ్ళారు, అడిగితే వాడు సర్ప్రైజ్ అని చెప్పాడు, ఎక్కడికి వెళ్ళారో ఏంటో నాకైతే తెలియదు అని ఉన్న నిజాన్నే నవ్వుతూ చెప్పాడు మహేంద్ర. అవునా, పిల్లలిద్దరూ కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు అన్నమాట అని నవ్వుతూ అంటూ ఇద్దరూ కూడా కాసేపు సరదాగా మాట్లాడుకున్నారు. సరే బావా, ఇక నేను బయలుదేరుతాను, సాత్విక ఉందేమో, కాసేపు కనులారా నా కూతుర్ని నేను చూడాలి అని వచ్చాను. ఇక తను ఎలాగూ మా ఇంటికి రావటం లేదు, నాతో మాట్లాడటం కూడా లేదు, ఎందుకనో ఏంటో ఇలా అయినా ఇక్కడికి వచ్చి తనని చూడాలి అనిపించింది, ఇక్కడ కూడా లేదు కదా, సరే ఇక నేను వెళ్తాను అంటూ ఉన్నప్పుడే, ఆగు బావా కాఫీ తాగి వెళ్ళొచ్చు అని మహేంద్ర అంటూనే వనజ అని పిలిచాడు. లేదులే బావా, నా కోసమే మీ చెల్లి ఎదురు చూస్తూ ఉంటుంది, తనకు చెప్పను కూడా లేదు ఇక్కడికి వస్తున్నట్లుగా, వెళ్తున్నాను అంటూ ఒక అడుగు ముందుకు వేసి కూడా వెనక్కి తిరిగి చూశాడు వనజను.
వనజ బిహేవియర్ తనకు ఏదో అనుమానంగా అనిపిస్తూ ఉండటంతో భయం నిండిన కళ్ళతో తొంగి తొంగి రాహుల్నే చూస్తూ ఉన్న వనజని గమనించిన రాహుల్ మనసులో ఏదో అనుమానం తొంగి చూడటంతో ఒక్క క్షణం తీక్షణంగా వనజను గమనించి ఆ తర్వాత అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. రాహుల్ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు వనజ గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ అమ్మయ్య వెళ్ళిపోయారు ఈయన అని అనుకుంది. ఏంటో సాత్వికమ్మ గారు ఎంత భయపడద్దు ధైర్యంగా ఉండండి అని చెప్పినా కూడా నాకు ఈ భయం మాత్రం పోవటం లేదు ఆ బాబుగారిని చూస్తుంటే అని రాహుల్ గురించి అనుకుంటూ తన చీర కొంగుతో ఫేస్కి పట్టిన చెమటని అప్పుడు రిలాక్స్డ్గా తుడుచుకుంది. రాహుల్ వెనక్కి వెళ్ళినట్లే వెళ్ళి మరలా ఇంటి లోపలికి వచ్చి వనజని గమనించాడు. ఆమె తాను బయటకు వెళ్ళాను అని రిలీఫ్గా ఫీల్ అవ్వటం చూసిన రాహుల్లో మరింత అనుమానం పెరిగి ఆమె గురించి ఆలోచిస్తూనే ఇంటి నుండి అడుగు బయట పెట్టాడు. ఈ అమ్మాయి ఎవరు? ఈ అమ్మాయి నన్ను చూసి ఎందుకు ఇలా భయపడుతుంది? ఇంతకుముందు ఎప్పుడు కూడా నేను ఈ అమ్మాయిని చూడలేదే. ఒకవేళ పెద్దలంటే భయం ఉంది అని అనుకుంటే మహేంద్రని చూసి భయపడాలి కదా. కానీ మహేంద్ర ముందు చాలా నార్మల్గా ఉంది, నా ముందు ఎందుకు ఇలా ఉంది? నా గురించి ఈ అమ్మాయికి ఏమైనా తెలుసా? తెలిసే ఇలా భయపడుతుందా? కానీ ఇంటిలో వాళ్ళకే తెలియకుండా నేను ఎంతో జాగ్రత్త పడుతున్నాను, అటువంటిది నా గురించి ఈ అమ్మాయికి ఎలా తెలుస్తుంది? ఎవరు ఈ అమ్మాయి? ఎక్కడి నుంచి వచ్చింది అని వనజ గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు రాహుల్. వెంటనే క్షణం కూడా ఆలస్యం చేయకుండా తన చుట్టూ ఉండే ఇన్ఫార్మర్స్కి ఫోన్ చేసి వనజ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకొని తనకు చెప్పమని చెప్పాడు. అది కూడా ఒక్క రోజులో నా ముందు ఆ డీటెయిల్స్ ఉండాలి అని స్ట్రిక్ట్గా చెప్పటంతో అటువైపు నుండి ఓకే సార్ అంటూ రిప్లై ఇవ్వటంతో, చూస్తా రేపు నీ గురించి తెలిసిన తరువాత నువ్వు ఎవరో తెలిస్తే అప్పుడు నువ్వు బ్రతికేది చచ్చేది తెలుస్తుంది అని మనసులో అనుకున్నాడు. ఎప్పటికి లేచి తిరుగుతావే అంటూ రుద్ర యష్మి గుండెల మీద తల పెట్టుకుని అన్నాడు. కాసేపటికి యష్మి పక్క నుంచి లేచి ఆ రూమ్ నుంచి బయటకు వెళ్ళాలి అని అడుగు వేసి కూడా తనకు మనసు రాక వెంటనే ఆమె దగ్గరకు చేరి, ఎందుకు నన్ను ఇంత బలహీనంగా మార్చేస్తున్నావు? ఎంతో స్ట్రాంగ్గా ఉన్న నేను నిన్ను ఇటువంటి పరిస్థితుల్లో చూసి తట్టుకోలేకపోతున్నాను. ఎప్పుడు స్ట్రాంగ్గా ఉండే ఈ రుద్ర ఎదుటివాడి నోటి నుంచి మాట కూడా రానివ్వని నేను చూడు ఇప్పుడు నీ ముందు ఎలా వీక్ అయిపోయానో. ఇది చూడటానికే కదా నువ్వు ఇలానే పడుకొని ఉన్నావు, లేవే అంటూ ఆమె డ్రెస్ కొంచెం కిందకు జరిపి ఆమె గుండెల మీద ఉన్న చక్రం గుర్తు మీద పెదవులు అద్ది అలా కొన్ని క్షణాలు ఉండిపోయాడు.
అప్పుడే బుడిబుడి అడుగులు వేసుకుంటూ ఆ రూంలోనికి అడుగు పెట్టాడు రుద్ర యష్మి కొడుకు అయిన యశ్వంత్ మోక్షజ్ఞ. మాటలు రాక అమా అమా అంటూ తన తండ్రి దగ్గరకు చేరాడు. తన కొడుకు మాటలు విన్న రుద్ర యష్మి గుండెల మీద ఉన్నవాడు లేచి తన కొడుకు దగ్గరకు వచ్చి రెండు చేతులతో పైకి ఎత్తుకుని ఎగరేసి జాగ్రత్తగా కొడుకుని పొదివి పట్టుకొని, ఏంటి నాన్న ఇలా వచ్చావు, ఏం కావాలి అని తన కొడుకు బుగ్గలాగుతూ ప్రేమగా అడిగాడు. నాన్న నాన్న అంటూ తండ్రి మెడ చుట్టూ రెండు చేతులు వేసి తన తల్లి వైపు దీనంగా చూస్తున్నాడు యశ్వంత్. తన తల్లి ఎప్పుడు తన దగ్గరకు వస్తుందా, తన తండ్రి తనని ఎత్తుకున్నట్లుగా తన తల్లి కూడా ఎప్పుడు తనని ఎత్తుకుంటుందా అన్నట్లుగా. చిన్ని బాబు మనసులో ఉన్న బాధ అర్థమైన రుద్రకి, అమ్మ త్వరలోనే లేస్తుంది నాన్న, నీ పుట్టినరోజు వస్తుంది కదా, అప్పటికి ఖచ్చితంగా నిన్ను ఎత్తుకుంటుంది అని కబుర్లు చెప్తూ బాబుని ఆ రూమ్లో నుంచి బయటకు తీసుకుని వెళ్ళిపోయాడు రుద్ర. అలా తండ్రి కొడుకులు ఇద్దరు చుట్టూ ఉన్న లోకాన్ని మర్చిపోయి ఒకరితో ఒకరు ఎంత టైం గడిపారో కూడా తెలియలేదు. అలా గార్డెన్లో ఆడుకుంటూనే ఉన్నారు. అలుపన్నది ఇద్దరికీ రాలేదు, ఒకరి ప్రేమలో ఒకరు మునిగి తేలుతూ ఉండటంతో. పైన రూమ్లో ఉండి చూస్తూ ఉన్న రాజేంద్రకు రుద్ర చిన్నగా ఉన్నప్పుడు ఎలా తనతో ఆడుకునేవాడో గుర్తుకు వచ్చి తన పెదవుల మీద చిరునవ్వు, అలానే తన పక్కనే ఎప్పుడు ఉండే దాక్షాయిని గుర్తుకు వచ్చింది. అప్పటికి ఇప్పటికీ పరిస్థితులు ఎలా మారిపోయాయి అని తలుచుకుని ఒక్క క్షణం బాధపడ్డాడు. కానీ తన రాజకీయం కోసమే ఇదంతా చేశాడు, దానివల్ల తనకి తన భార్య దూరం అయ్యింది అన్న మనోవేదన మాత్రం ఆ క్షణం తనకి కలగలేదు. తను తన భార్య వదిలిపెట్టి వెళ్ళిపోయినా సీఎం అయ్యాను అన్న ఆనందం మాత్రం తనలో ఉంది. బావా, నన్ను ఎక్కడికి తీసుకొని వెళ్తున్నావు? సర్ప్రైజ్ అని చెప్పావు, కానీ ఎక్కడికో మాత్రం చెప్పటం లేదు. ఇప్పుడు ఫ్లైట్ ఎక్కాం కదా, కనీసం ఇప్పుడైనా మనం ఎక్కడికి వెళ్తున్నామో చెప్పొచ్చు కదా అంటూ అతని భుజం మీద తలవాల్చి గోముగా నేత్రను అడిగింది సాత్విక. జాగ్రత్తగా ఆమె చుట్టూ ఒక చేతిని వేసి ఆమె తల మీద అతని తలను ఆనేస్తూ, ఎక్కడికి లేదు, మనమిద్దరం మాత్రమే ఉండే విధంగా ప్లాన్ చేశాను కొన్ని రోజులు. అలా బయటకు వెళ్ళి వస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది కదా, అందుకే ఇలా ఈ చిన్ని సర్ప్రైజ్ అని అన్నాడు. అవునా, బయటకి అంటే ఎక్కడికో అని రాగం తీస్తూ తల ఎత్తి అడిగింది సాత్విక. బయటకి వెళ్తున్నాం కదా, అక్కడ నీకే తెలుస్తుంది, నువ్వే చూస్తావు కదా, తినబోయే ముందు రుచి ఎందుకు అంటూ ఆమె ముక్కు పట్టుకు లాగుతూ అన్నాడు నేత్ర.
అబ్బో, నా బావ మాటలు బాగా నేర్చాడే అని నవ్వుతూ అన్నది సాత్విక. మాటలే కాదు, చేతులు కూడా చాలా బాగా వచ్చు నీ బావకి. రేపు నీకే తెలుస్తుంది కదా మాటలు చేతులు నీ బావ దగ్గర నుంచి ఎలా వస్తాయో అంటూ కొంటెగా అంతకుమించి అల్లరిగా అన్నాడు నేత్ర. చి పో బావా, నువ్వు మరీ ఇలా మాట్లాడతావు అని నేను అస్సలు అనుకోలేదు అంటూ సిగ్గుతో అతనికి మరింత దగ్గరగా వెళ్ళి ముడుచుకుపోయింది అతడిలో సాత్విక. నేత్ర చిన్నగా నవ్వుతూ, మరి నీ దగ్గర కాకపోతే ఎవరి దగ్గర చెప్తాను ఇలాంటి చిలిపి అల్లరి మాటలు అంటూ ఆమె చుట్టూ రెండు చేతులు వేసి గట్టిగా తనలో పొదువుకుంటాడు నేత్ర. అలా వాళ్ళ చిలిపి మాటలు, సరదా మాటలు, సరసాలు సలపాలతో కాలం గడిపేస్తూ ఉండటంతో వాళ్ళకి తెలియని విధంగా టైం గడిచిపోయి ఫ్లైట్ ల్యాండ్ అయిపోయింది. ఆ ఫ్లైట్ ప్రయాణం కూడా వాళ్ళకి జస్ట్ 2 మినిట్స్లా గడిచిపోయింది. ఫ్లైట్ దిగిన తర్వాత సాత్విక చుట్టూ చూస్తూ, నన్ను ఇప్పుడు కేరళ తీసుకుని వచ్చావా బావా అని అడిగింది. ఏ కేరళ వద్దా, కేరళ చూసి డిసప్పాయింట్ అయ్యావా అని అడిగాడు నేత్ర. లేదు లేదు, ఏదో పెద్ద సర్ప్రైజ్, అలానే ఫ్లైట్ ఎక్కేస్తే స్విట్జర్లాండ్, ప్యారిస్ అనుకున్నాను, కేరళ అనుకోలేదు. ఇంత త్వరగా ల్యాండ్ అయ్యింది అంటేనే అనుమానం వచ్చింది అని చుట్టూ చూస్తూ చెప్పింది. నాకు కూడా నువ్వు అన్నట్లు స్విట్జర్లాండ్ కానీ ప్యారిస్ ఇంకా చాలా దేశాలు తీసుకొని వెళ్ళాలి అనిపించింది, కానీ ఇప్పుడు కుదరదు, నెక్స్ట్ టైం ప్లాన్ చేస్తాను అంటూ ఆమె చేతిని పట్టుకుని దగ్గరగా లాగి నడుం మీద మరో చేతిని వేసి తన తలతో ఆమె తల మీద చిన్నగా ఢీ కొడుతూ అన్నాడు నేత్ర. నువ్వు నా పక్కన ఉంటే నువ్వు ఎక్కడికి తీసుకొని వెళ్ళినా నీ వెంట నేను వస్తాను బావా, ఇక్కడికి అక్కడికి అని నేను అడగను, ఎందుకంటే నువ్వు పక్కన ఉంటే ఎప్పుడూ నాకు స్వర్గమే కాబట్టి అంటూ గుండెల మీద వాలిపోయి అన్నది సాత్విక. అబ్బో, నా మరదలు కూడా నన్ను బాగానే మునుగ చెట్టు ఎక్కించేస్తుందే అని నవ్వుతూ ఆమె తల మీద ముద్దు పెట్టి ఆమెను తన నుండి దూరం చెయ్యకుండానే అలా ఇద్దరూ కూడా ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చి ముందుగానే అరేంజ్ చేసుకున్న కార్ అక్కడికి వాళ్ళ కోసం వచ్చి ఉండటంతో ఆ కారులో కూర్చొని ఇద్దరూ కూడా హోటల్కి బయలుదేరి వెళ్ళిపోయారు. సరదా కబుర్లతో టైం ఎంత త్వరగా గడిచిపోతుందో సాత్వికకు తెలియనే తెలియలేదు. ఇన్ని రోజులు కూడా తన చదువు అని బిజీ బిజీగా గడిపేసింది. నేత్ర ఆఫీస్ కూడా కొలాప్స్ అవుతూ ఉన్న సిచ్యువేషన్ రావటంతో అతను కూడా ఆఫీస్ అంటూ బిజీ బిజీగా గడిపేశాడు. ఇద్దరికీ ఒకరి కోసం ఒకరికి టైం కేటాయించుకోవటానికి కూడా లేకపోయింది. ఇక వాళ్ళకు మాట్లాడుకోవటానికి ఉన్న కొద్ది టైంని వాళ్ళకి అనువుగా మార్చుకొని ఎంతో ఆనందంగా గడిపారు. ఇప్పుడు ఇద్దరికి ఎటువంటి టెన్షన్స్ లేకుండా అన్ని టెన్షన్స్ని వదిలేసి ఫ్రీగా ఒకరిలో ఒకరు మనసు విప్పి ప్రశాంతంగా ఆనందంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. అలా కొన్ని నిమిషాల వ్యవధిలోనే ఇద్దరు హోటల్కి చేరుకున్నారు. అన్నీ ముందుగానే ప్లాన్ చేసినట్లు ఉన్నావు కదా బావా అని అంటూ హోటల్ రూమ్ కీ తీసుకుంటున్న తన బావని అడిగి ఆ హోటల్ అంతా కూడా గమనిస్తూ అన్నది సాత్విక. అవును మరి, నీతో టైం గడపాలి అనుకున్నప్పుడు ముందే ప్లాన్ ప్రిపేర్ చేసుకొని రావాలి కదా, లేదంటే చాలా కష్టమైపోతుంది అప్పటికప్పుడు మనం అనుకున్నది అనుకున్నట్లు జరగాలి అంటే, అందుకే ముందే ప్లాన్ చేశాను అంటూ నేత్ర చెప్పటంతో ఇద్దరూ కూడా రూమ్కి వెళ్ళిపోయారు. రేపు మార్నింగ్ నుండి మనం సైట్ సీయింగ్కి వెళ్ళి సరదాగా ఎంజాయ్ చేసి వద్దాం, ఏ రోజుకి రెస్ట్ తీసుకో అని నేత్ర అనటంతో సరే బావా అంటూ డ్రెస్ తీసుకుని వాష్రూమ్కి వెళ్తున్న ఆమెను ఆపి నన్ను తోడుగా రమ్మంటావా అని చిలిపిగా అన్నాడు నేత్ర. సాత్విక కళ్ళు పెద్దవి చేసి నేత్ర వైపు చూసింది. ఫస్ట్ టైం నేత్ర కళ్ళల్లో ఉన్న ఆ చిలిపిదనాన్ని చూస్తూ.